హాయ్, నా పేరు డిటెక్టివ్ అశోక్.
ఓకే ఓకే, ముందు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
ఈ మిషన్ ఏంటంటే ఇది తల మీద బానే ఉందా? ఇప్పుడు ఈ మిషన్ ఏంటంటే నువ్వు ఏదైనా అబద్ధం చెప్పావనుకో దీనికి కనెక్ట్ అయి ఉంటుంది. ఇదేంటంటే నువ్వు అబద్ధం చెప్పగానే లైట్ వెలుగుతుంది.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
అర్థమైందా? ఇది ఇలా పెట్టుకో. ఇదిగో ఈ చెయ్యి. నీకు ఇదంతా బానే ఉందా? బానే ఉందా చెప్పు. బాలేదా? ఓకే, ఇక్కడ గుచ్చుకుంటుందా? అది నువ్వు నాకు నిజం చెప్పట్లా, అబద్ధం చెప్తున్నావు, అందుకే సౌండ్ వచ్చింది.
ఆహాహా, ఏమి జ్ఞానం, ఏమి జ్ఞానం! మీ జ్ఞానానికి ఏ అవార్డు ఇచ్చినా సరిపోతుంది. అబ్బో అబ్బో అబ్బో.
సరేనా? ఇక నుంచి అబద్ధం చెప్పొద్దు, మాక్సిమం నిజాలే చెప్పాలి. చదువుతున్నావు?
Second class.
Second class చదువుతున్నావు. ఏ స్కూల్కి వెళ్తున్నావు?
గవర్నమెంట్.
ఎక్కడ గవర్నమెంట్?
MPP school.
MPP. నీకు స్కూల్ అంటే ఇష్టమా? మళ్ళీ అడుగుతున్నా క్వశ్చన్, నీకు స్కూల్ అంటే ఇష్టమా? చెప్పాలి. నువ్వు మైండ్ లో అనుకున్నది కూడా ఆటోమేటిక్ గా దీనికి తెలిసిపోతుంది.
హ్యాట్స్ ఆఫ్, ఒప్పేసుకున్నావు. నటనలో నీ తర్వాత ఎవడైనా, తర్వాత ఎవడైనా.
సరేనా? ఇప్పుడు అడుగుతున్నా మళ్ళీ క్వశ్చన్, చెప్పు. ఐశ్వర్య, నీకు స్కూల్ అంటే ఇష్టమా? ఇష్టం లేదు. ఓకే, నీకు తమ్ముడు ఉన్నాడా?
మా అక్క.
అక్క ఉందా? ఓకే, అక్క పేరేంటి?
Fatima Stella.
Fatima Stella. Okay, నీకు ఫాతిమా స్టెల్లా అంటే ఇష్టమా?
మైక్ బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
నీకు ఫాతిమా స్టెల్లా అంటే ఇష్టమేనా? ఐశ్వర్య, నీకు ఈ అక్క ఫాతిమా స్టెల్లా అంటే ఇష్టమా కాదా? మళ్ళీ ఒకసారి ఆలోచించుకుని చెప్పు. టెన్షన్ పడకు, ఓకేనా? ఏం కాదు, నిన్నేమన్ను, మిషనే మొత్తం. నువ్వు అబద్ధం చెప్తున్నావు, నిజం చెప్తున్నావు, మొత్తం మిషనే చూసు, సరే?
పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు.
అక్క అంటే ఇష్టమా కాదా? అక్క అంటే ఇష్టం లేదు. ఓకే, నైస్. భయపడుతున్నావు కాబట్టి నెక్స్ట్ క్వశ్చన్. మీ డాడీ ఏం చేస్తారు?
ఎలక్ట్రీషియన్.
ఎలక్ట్రీషియన్. ఎలక్ట్రీషియన్ అంటే డబ్బులు బాగానే వస్తాయిగా. ఓకే, నువ్వు మీ డాడీ పాకెట్ లో నుంచి, అంటే మీ డాడీ జేబులో నుంచి ఆయన తెలియకుండా డబ్బులు ఎప్పుడైనా కొట్టేశారా? ఓకే, నిజాలే చెప్పాలి. నీకు అదే కదా చెప్పింది. నువ్వు మళ్ళీ అడుగుతున్నావు, జాగ్రత్తగా విను. నువ్వు మీ డాడీ జేబులో నుంచి చాక్లెట్ల కోసం ఎప్పుడన్నా డబ్బులు కొట్టేశావా? Okay, good. Okay, బూతులు ఏమన్నా వచ్చా? తిట్టావా మంజుశ్రీని ఎప్పుడన్నా? బూతులు తిట్టావా?
మళ్ళీ అడుగుతున్నా, నీకు బూతులు ఏమన్నా మాట్లాడడం వచ్చా? మంజుశ్రీని ఎప్పుడన్నా తిట్టావా? తిట్టావా? ఓకే, ఏమని తిట్టావు?
రావు గారు.
సార్.
మీరేమనుకోనంటే మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా?
అడగండి.
ఫీల్ అవ్వకూడదు.
అడగండి.
మనసులో పెట్టుకోకూడదు.
అడగండి సార్.
మీకు కొంచెం నోటితో ఎక్కువ.
తెలీదురా, తెలిసినా చెప్పను. ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఎవరు లేనప్పుడు, ఓకే, ఎవరు చూడనప్పుడు నువ్వు ముక్కులో ఏలు పెట్టుకుని తిట్టుకుంటున్నావా? తిట్టుకుంటున్నావా? అదే ఏలు నోట్లో పెట్టుకుంటున్నావా? చెప్పు, పెట్టుకున్నావా?